ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం ఏ మలుపులు తిరుగుతుందో గానీ ఒక్కో పరిణామం మాత్రం YCP ని తీవ్రంగా కలవరపెడుతోంది. ఈ కేసులో అటు అధికారులు ఇటు నాయకులు ఒక్కొక్కరు అరెస్ట్ కావడం, ఆ తర్వాత పలానా నాయకుడిని లేదా అధికారిని అరెస్ట్ చేస్తారు అనే ప్రచారం జరగడం YCP ని మరింత ఇబ్బంది పెడుతున్నట్లుగానే కనిపిస్తోంది మనకి. అయితే పార్టీ అగ్రనేత ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ కేసులో అదుపులోకి తీసుకుంది ప్రత్యేక దర్యాప్తు బృందం. అంతకు ముందు చూస్తే గనక మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డిని కూడా అరెస్ట్ చేసింది. ఇక వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితంగా ఉంటారు అన్న పేరున్న ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి కానివ్వండి, జగన్ మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఇక ఇప్పుడు మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామిని అరెస్ట్ చేయొచ్చని ఒక వార్త ఆసక్తి రేపుతూ ఉంది. నారాయణ స్వామి ఇచ్చిన సమాచారంతోనే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినట్లుగా వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు సిట్ నారాయణ స్వామిపై గురిపెట్టింది. ఆయన విచారించడమే కాకుండా ఆయనతో పాటుగా సన్నిహితుల ఇళ్లలో కూడా వెళ్లి సోదాలు చేస్తోంది. లిక్కర్ స్కామ్లో తనకు ఏ లబ్ధి చేకూరలేదని చెప్పి నారాయణ స్వామి చెప్తున్నప్పటికీ పాలసీతో పాటుగా పలు కంపెనీలతో ఒప్పందాల విషయంలో ఆయన పాత్ర ఉన్నట్లుగా గుర్తించారు అధికారులు. అలాగే అధికారులకు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చినట్టు సైతం ప్రచారం ఉంది. దీనిపై ఆయన్ను అరెస్ట్ చేసి విచారించాలని సిట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే రాజ్ కేసిరెడ్డి ఆస్తులను దర్యాప్తు అధికారులు జప్తు చేస్తూ వచ్చారు. తాజాగా కూడా ఆయన ఆస్తులను జప్తు చేసింది సిట్. ఇక నారాయణ స్వామి గాని ఆయన సన్నిహితులకు గాని లిక్కర్ స్కామ్ వలన లబ్ధి చేకూరి వాళ్ళు ఏమైనా ఆస్తులు కొనుగోలు చేశారా అనే దానికి సంబంధించి విచారణ చేస్తోంది దర్యాప్తు బృందం. వాస్తవానికి గత నెల 12న ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. అప్పుడే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నోటీసులు ఇచ్చింది. జూలై 21న ఉదయం 10 గంటలకు సిట్ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసుల్లో స్పష్టం చేశారు. కానీ అప్పుడు నారాయణ స్వామి విచారణకు వెళ్ళలేదు. అనారోగ్యం, వ్యక్తిగత కారణాల వల్ల విచారణకు రాలేకపోతున్నానని సమాచారం పంపించారు. ప్రమేయం లేకుండానే నూతన మద్యం పాలసీని రూపొందించినట్లుగా సిట్ అధికారుల ముందు భావించారు. సాక్షిగానే వాంగ్మూలం ఇవ్వాలని చెప్పి కూడా ఆయనకు సూచించారు. కానీ క్రమంగా విచారణలో ఆయన పాత్ర కూడా ఉండొచ్చని సిట్ గుర్తించినట్లుగా రాజకీయ వర్గాలంటున్నాయి. ఆయన ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. 1-2 రోజుల్లో దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది.